Hi hi, good morning friends. ఈరోజు అటుకులతో రెసిపీ చూపిస్తున్నాను. టిఫిన్ కండి ఇది. ఇది ఎలా చేయాలో చూపిస్తున్నానండి వీడియోలో. ముందుగా ఆవాలు వేసుకోవాలి, తర్వాత జీలకర్ర వేసుకోవాలండి. ఇంగు వేసుకోవాలండి. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు అండి. ఇప్పుడు వేగాలండి పచ్చిమిర్చి. ముందుగా పెసరపప్పు నానబెట్టుకోవాలి ఒక పావు గంట అరగంట ముందు. పెసరపప్పు వేగం నానిపోతుంది కదండి, బట్ అలాగని ఇవన్నీ ఇలా వేసుకోవాలి. పెసరపప్పు వేసిన తర్వాత మనం అట్ల పుల్ల ఏమీ పెట్టకూడదండి, ఎందుకంటే పెడితే ఏంటంటే ఉడకదు. ఇప్పుడు ఐలో పెట్టుకోవాలి. చూడండి ఉడుకు వస్తుంది కదా. చాలామంది పోపులో పెసరపప్పు వేస్తారు, అంటే డ్రై పప్పు ఉంటుంది అది వేసుకుంటారు. అది దానికన్నా ఇలా నానబెట్టి వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు అవన్నీ కాకుండా ఓన్లీ పోపే వేసుకుంటే చాలండి, చాలా బాగుంటుందండి ఇది బ్రేక్ఫాస్ట్కి. అటుకులు కూడా మంచిది కదండి హెల్త్కి కూడా. చూడండి అలా ఉడుకుతుంది. మధ్యలో అట్ల పుల్ల ఏమి పెట్టకూడదండి, పెడితే పెసరపప్పు ఉడకదు, ఉడికితే టేస్ట్గా ఉంటుందండి కొద్దిగా. అలాగని ఎక్కువ మెత్తగా అవ్వకూడదు, జస్ట్ బద్ద ఏడాలి అంతేనండి. తర్వాత సాల్ట్ వేసుకొని మనం నానబెట్టిన అటుకులు వేసుకుంటా ఉంటాయి కదండి, అవి వేసుకొని ఎప్పుడో మళ్ళీ అవి వేసాక మళ్ళీ కలుపుకోవాలండి. ఇదిగోండి అలా ఉడికింది. ఇప్పుడు అటుకులు వేసుకొని కలిపేసుకోవడమేనండి. టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. ఇలా చేయండి ఎప్పుడైనా, చాలా బాగుంటుంది, నచ్చుతారు కూడా, ఎవరైనా లైక్ చేస్తారు.
పసుపు అదేం వేయకూడదండి. ఓన్లీ జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రెష్గా ఉంటే బాగుంటుందండి. పోపు వేసుకుంటే చాలు. ఇంగు వేసుకోవాలండి. ఇంగు లేకపోతే బాగోదండి అసలు. ఇప్పుడు ఆనియన్స్ అవన్నీ వేస్ట్ చేసుకుంటాం కదా, దాని మీద టేస్ట్గా ఉంటుందండి. అలా చేసుకుంటే ఎవరైనా లైక్ చేస్తారు, ఇష్టంగా తింటారు కూడా. వేడిగా ఉంటే కొద్దిగా ఇంకా బాగుంటుంది, చల్లగా. బాయ్ బాయ్ అండి, thank you. ఇదిగోండి అలా ఉడికింది. ఇప్పుడు అటుకులు వేసుకొని కలిపేసుకోవడమేనండి. టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. ఇలా చేయండి ఎప్పుడైనా, చాలా బాగుంటుంది. నచ్చుతారు కూడా, ఎవరైనా లైక్ చేస్తారు. ఇప్పుడు అన్నీ కలిపేసుకున్నాక ఇలా ఒక 10 నిమిషాల పాటు ఫ్రైలా చేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కడ పచ్చి ఉన్నా కూడా ఏగిపోతుంది కదండి, ఏగితేనే బాగుంటుంది. రెడీ అయిపోయింది టిఫిన్. మీరు కూడా ఇలా చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఫ్రెష్గా ఉండాలండి పచ్చిమిర్చి, కరివేపాకు అది బాగుంటుంది. ఇంగు వేసుకోవాలి కంపల్సరీగా, ఇంగు లేకపోతే బాగోదండి. ఓకే అండి, బాయ్ బాయ్, thank you అండి.